Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం క్యాంప్ కార్యాలయాన్ని ప్రారంభించి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. ఈ కార్యక్రమంలో పలు నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం చేసిన ఎమ్మెల్యే, ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున ముగ్గురికి ఆర్థిక సాయం చేసిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమానికి సిపిఐ లీడర్ సలీం, కాంగ్రెస్ పెద్దలు జూపల్లి రమేష్, తొంబ రాంబాబు, కుప్పల సీను, చెన్నకేశ్వరరావు, ఎస్కే అన్వర్ తదితరులు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కానీ అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి చేరవేసే దిశలో నేను అహర్నిశలు పనిచేస్తానని, ప్రభుత్వం పాలనని అద్భుతమైన పాలన ప్రజలకు అందించే విధంగా శిరస వంచి నేను పనిచేస్తానని చెప్పేసి మీలో ఒకటిగా, మీలో ఒక సేవకుడిగా మాత్రానికి మీ మధ్య ఉండే ఒక అవకాశం కల్పించినందుకు, ఆ సేవ చేసే భాగ్యం నాకు వచ్చినందుకు, ఇది వేదిక అద్భుతమైన వేదికని మీరు నాకు ప్రసాదించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అటు అధికారులు ఇటు ప్రజలు, అధికారులతో సమన్వయపరుస్తూ అధికారులకి వార అదేవిధంగా ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నేను ప్రతి సమస్యకి పరిష్కారం దిశగా ప్రజలకి ఆమోదయోగ్యమైన ప్రతి పని కూడా నేను ఖచ్చితంగా ముందంజలో ఉండి వాళ్ళకి ప్రజాక్షేమమే ప్రజాశ్రేయ కోరే విధంగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి ఈ రోజు నేను ఎమ్మెల్యే క్యాంప్ హౌస్లో అడుగుపెట్టిన తరుణంలో ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగా మరి ఈరోజు నాకు ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అడుగుపెట్టిన తరుణంలో నేను ఒక నాంది పలకాలని, నా పదేళ్ల లోపల రాజకీయ రంగ ప్రవేశంలో నన్ను వెన్ను తట్టి నన్ను ఒక ముందుకు నడిపినటువంటి ఒక కేవలం అనారోగ్యం బారి పడినప్పుడు నేను సేవలు అందించినందుకు గాను నన్ను అందరూ కూడా ఆత్మీయంగా వారి ద్వారా సాధ్యమైన ఆలోచనతో నేను ఎన్నుకున్న మార్గం ఆరోగ్య మార్గం. మొట్టమొదటిగా నేను మొదటి మార్గంగా ఉపాధ్యాయ వృత్తిలో విద్యను అందించిన, రెండో రెండో దఫలో మరి ఆరోగ్యాన్ని అందించిన, మూడో దఫలో ప్రజా సంక్షేమమే ప్రజా శ్రేయస్సు కొరకే సంక్షేమ పథకాలు చేసేటటువంటి అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడింటిని సమన్వయపరుస్తూ ప్రజలు మమేకమై పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, నా మొదటిగా నేను భావిస్తున్న తరుణంలో నేను ఈరోజు వారికి రెండు లక్షల రూపాయల అడ్వాన్స్ పేమెంట్, వారు అనారోగ్యం బారి పడినప్పుడు డబ్బులు లేవ లేకున్నా వారికి నేను సిఫార్సు చేసినప్పుడు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో వారికి నేను చెక్ తీసుకురావడం జరిగింది. ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా.